వెనకటి కట పక్షులు దేవుని దగ్గరకు వచ్చి, దేవా యెహోవా, మేమెంత, మా బ్రతుకెంత, మా బరువెంత, తిప్పి తిప్పి కొడితే పావు కేజీ ఉండం మేము, లేదా అర కేజీ ఉండం మేము. ఇంత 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 ఉండే పక్షికి ఇంత రెక్కలు అవసరమా? మీరు ఎప్పుడైనా చూసారా? పావురం ఒకవేళ రెక్కలు అందనుకోండి ఎంత పెద్దగా ఉంటుంది, గద్ద ఇలా అందనుకోండి ఎంత పెద్దగా ఉంటుంది, అంతెందుకు పిచ్చుకుందనుకోండి ఎంత చిన్న పిచ్చుక, దానికి రెక్క ఎంత పెద్దగా ఉంటుంది. ఈ పిచ్చుకలు ఈ పక్షులు అన్నీ కలిసి దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా మాకెందుకో బాధగా ఉంది. ఏ దీనికి బాధ మీకు? ఇంత చిన్న జీవులకి ఇంత పెద్ద బరువైన రెక్కలు నువ్వు పెట్టడము ధర్మం అంటావా అని అడిగినాయట. నాకెలా తెలుసు అని అడగండి. సో ఈ పక్షులు వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి, చిన్న చిన్న జీవులు కదా మేము, ఈ పెద్ద పెద్ద రెక్కలు మాకు ఇచ్చావు, మమ్మల్ని మేము మోసుకోవడమే కష్టంగా ఉంటే ఈ రెక్కలను కూడా మోసుకోవడం మాకు కష్టమే కదా ప్రభు, ఎందుకు ఇచ్చావు ప్రభు ఈ రెక్కలు మాకు? కొంచెం బరువుగా ఉన్నాయి, భారంగా ఉన్నాయి ప్రభు, అవి మాకు లేకుండా పెడితే ఎంత బాగుండేది ప్రభు, అవి లేకుండా మమ్మల్ని సృష్టిస్తే ఎంత బాగుండేది ప్రభు అని చెప్పి వెళ్ళి పాపం దేవునితో చెప్పినాయట. అప్పుడు దేవుడు నవ్వి, పిచ్చి పక్షులారా, నేను మీకు ఇచ్చినటువంటి ఆ రెక్కలు మీరు మోయడానికి కాదు, మరి మిమ్మల్ని ఎత్తైన స్థాయికి తీసుకెళ్ళడానికి. మీరు రెక్కలు ఎందుకు ఇచ్చావు, ఈ బరువు ఎందుకు ఇచ్చావు, ఈ భారం ఎందుకు ఇచ్చావు, ఈ రెక్కలను అనవసరంగా మోస్తున్నావు అని చెప్పి మీరు బాధ బాధపడుతున్నారు కదా. ఒక నిమిషం ఆగండి, ఆ రెక్కలు చాపండి. రెక్కలు చాపినాయట. ఒక్కసారి వాటిని ఇలా ఊపండి. ఊపడం మొదలు పెట్టినాయి అంట, ఊపడం మొదలు పెట్టినాయి అట, ఊపడం మొదలు పెట్టినాయి అట. ఆ రెక్కలను ఊపేయకూడదు. ఇవేమేం చెప్పండి, చెప్పండి, గట్టి చెప్పండి. ఎగరటం మొదలు పెట్టినాయి. నడుచుకుంటూ వెళ్తే ఎంత దూరం వెళ్ళగలవు? అదే రెక్కలు చాపి ఎగిరితే ఎన్ని కిలోమీటర్లైనా వెళ్ళగలవు. కొన్ని సందర్భాల్లో దేశాలే దాటిపోయి మరీ వెళ్ళగలవు. మొదట్లో ఆ పక్షులు అనుకున్నాయట ఇవి భారము అని చెప్పేసి. కానీ దేవుడు చెప్పాడు, అవి భారం కోసం పెట్టలేదు నేను. మీకు బరువుగా అనిపిస్తున్నాయా, భారంగా అనిపిస్తున్నాయా? ఏదైతే ఈరోజు మీకు బరువుగా భారంగా ఉన్నాయో వాటినే ఆధారం చేసుకొని నేను మిమ్మల్ని ఎత్తైన స్థలములో ప్రయాణం చేయబో చేయించబోతున్నాను. ఉన్నతమైన స్థలములో ఎగిరే విధంగా నేను చేయబోతున్నాను. ఇది ఎలా చెప్పగలను నేను? బైబిల్లో ఉందండి.